Hi friends, welcome to potticitralu YouTube channel. Friends, subscribe చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, ప్రస్తుతం పంజాబీ చిత్రాలు మాత్రమే చేస్తూ టాప్ హీరోయిన్గా, హైయెస్ట్ పెయిడ్ ఆర్ట్ కథానాయికగా రాణిస్తున్న సోనం ప్రీతి బజ్వా తాజాగా కొన్ని ఫోటోలు వచ్చాయి ఫ్రెండ్స్. సోనం ప్రీతి బజ్వా అంటే చాలా మందికి తెలియపోవచ్చు, కానీ రెండు వేల పదహారులో విక్టరీ వెంకటేష్ నటించిన బాబు బంగారం చిత్రంలో దండమే పెట్టుకుంటాం అనే పాటలో, ఆ తర్వాత సుశాంత్ ఆటాడుకుందాం రా సినిమాలో నటించి తెలుగు ప్రేక్షకులకి sonam bajwa పరిచయం అయింది. ఇంకా మొదట రెండు వేల పద్నాలుగులో మన తెలుగువాడు వైభవ్ నటించిన తమిళ సినిమా కపాల్లో సినిమా ప్ర- ప్రవేశం చేసింది ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం పంజాబీ చిత్రాలు మాత్రమే చేస్తూ టాప్ హీరోయిన్గా, హైయెస్ట్ పెయిడ్ కథానాయకగా రాణిస్తుంది. ఇంకా sonam bajwa నిత్యం హాట్ హాట్ ఫోటోలను, వీడియోలను అభిమానులతో పంచుకుంటూ కుర్రకారుకు నిద్ర లేకుండా చేస్తుంది. తరచూ బికినీలో దర్శనమిచ్చే ఈ భామ తాజాగా తెల్లటి బికినీ వేసి పైన ఉల్లిపూర లాంటి క్లాత్ ధరించి దిగిన ఫోటోలు కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. క్షణాల్లోనే ఆ పోస్టులు చాలా వైరల్ కూడా మా- మారుతున్నాయి. ఇంకా sonam bajwa అయితే సినిమాల్లో ఇంటిమేట్ సీన్లకు, ముద్దు సీన్లకు చాలా దూరంగా ఉండే ఈమె బాలీవుడ్లో సహా ఇతర భాషల సినిమాలను రిజెక్ట్ చేసినప్పటికీ డ్రస్సుల వద్దకు వచ్చేసరికి నాలా వేరే వాళ్ళు ఉండడం అసాధ్యం అనే రీతిలో అందాల ప్రదర్శన చేస్తూ మీడియా సంస్థలకి సరిపడా కంటెంట్ ఇస్తుంది. కుర్రాళ్ళ మతలు పోగొడుతూనే మత్తెక్కిస్తుంది. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఫోటోలకు లైకుల మీద లైకులు వచ్చి పడుతున్నాయి. ఆమె ఫాలోయింగ్ ఏందో అర్థం చేసుకోవచ్చు. ఇంకా sonam bajwa తెలుగులో కూడా కొన్ని మూవీస్కి సైన్ చేసిందని తెలుస్తుంది. ఆ వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అట్లానే బాలీవుడ్లోను, తమిళంలోను, మలయాళం, కన్నడం ఇలా ప్రతి లాంగ్వేజ్లో sonam bajwaకి మంచి క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ని యూజ్ చేసుకుని ఆమె ఒక స్టార్ హీరోయిన్ అవుతుందో లేదో చూడాలి. కానీ ఫ్రెండ్స్, sonam bajwaకి సరైన క్యారెక్టర్ పడాలే పడలేదనే చెప్పవచ్చు. ఎందుకంటే తను గ్లామరే మెయిన్ ఆమె ప్లస్ పాయింట్. కానీ ఆ గ్లామర్ యూజ్ చేస్తూ ఇక్కడ ఏ ఇండస్ట్రీలో కూడా, బాలీవుడ్లో కానీ, తమిళ్లో కానీ, తెలుగులో కానీ ఎక్కడ కూడా తను గ్లామర్ యూజ్ చేసుకొని మంచి క్యారెక్టర్ అయితే పడలేదు. ఒకవేళ అలాంటి గ్లామర్ పాత్రలే ఒకవేళ ఆమె చేసుంటే మాత్రం ఒక మంచి సక్సెస్ఫుల్ అయ్యి ఈరోజు నెంబర్ వన్ హీరోయిన్గా మారేది. ఆమె కొన్ని ఐటమ్ సాంగ్స్ కూడా తనకి వచ్చాయని, కానీ రిజెక్ట్ చేసింది. ఏంటంటే తను కొన్ని హద్దులు పెట్టుకుంటుంది. లిప్ కిస్లు ఇవన్నీ కొన్ని కొన్ని వాటికి తను అంగీకరించదు. అందువల్లే ఆమె వెనకబడిందని ఆమె సన్నిహితులు అందరూ చెప్తాం విన్నాం అనమాట. సరే ఫ్రెండ్స్, sonam bajwa గ్లామర్ పాత్రలో వచ్చి మంచి సక్సెస్ఫుల్ అయ్యి బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటూ, అట్లానే తెలుగులో కూడా మంచి సక్సెస్ఫుల్ హీరోయిన్ అవ్వాలని కోరుకుంటూ ఆ, ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు, నా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎడిటింగ్ అన్నీ మీకు తెలిసిందే, అన్నీ చేసి పెడుతున్నాము. మీ ఎంటర్టైన్మెంట్ కోసమే మన ఛానల్ ఉంది. ఇందులో మంచి మంచి వీడియోస్ వస్తాయి, షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి, అలానే అన్ని మూవీ కంటెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తాను, అందరి గురించి మీకు తెలియజేస్తాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. నేను అప్కమింగ్గా వచ్చే యూట్యూబర్ని కాబట్టి thank you friends.